నేపాల్లో సుమారు 17.28 మిలియన్ ఫేస్బుక్ యూజర్లు, సుమారు 4.61 మిలియన్ ఇన్స్టాగ్రామ్ యూజర్లు, 15.55 మిలియన్ మెసెంజర్ యూజర్లు, 2.11 మిలియన్ లింక్డ్ఇన్ యూజర్లు ఉన్నట్లు ఒక అంచనా. ప్రస్తుత యువత కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమే సోషల్ మీడియాను వాడడం లేదు. చదువు కోసం, ఉద్యోగ అవకాశాల కోసం, బిజినెస్కి, ఒకరినొకరు కమ్యూనికేట్ అవ్వడానికి, ఇంటర్నల్గా తమ బ్రాండ్ని పెంచుకోవడానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఉపయోగపడుతున్నాయి. అసలే నేపాల్లోని ఈ రాజకీయ అస్థిరతతో, పొలిటికల్ నెపోటిజంతో పెరిగిపోయిన నిరుద్యోగం, అవినీతితో ఇబ్బందులు పడుతున్న యువతకు ఈ సోషల్ మీడియా బ్యాన్ అనేది తమ వాక్ స్వాతంత్రాన్ని హరించినట్లుగా అనిపించింది. తమకు మాట్లాడుకునే స్వేచ్ఛ లేదా, ఇది మా స్వేచ్ఛపై డైరెక్ట్గా దాడి చేసినట్లే అని యువత భావించారు. దాంతో ఈ బ్యాన్ ఒక చిచ్చులాగా మొదలై అవినీతికి, నెపోటిజంకి వ్యతిరేకంగా అందరికీ సమాన హక్కులు కల్పించాలని, తమ గొంతులు నొక్కేయొద్దని జెన్జెడ్ పేరుతో ఆందోళనలు మొదలయ్యాయి.